Hello hi, welcome to our channel Siri's kitchens world. ఈరోజు రెసిపీ వచ్చేసి chekodi అండి. ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. ముందుగా 3 గ్లాసుల వాటర్ తీసుకున్నానండి. సేమ్ క్వాంటిటీ పిండి తీసుకోవాలి, మైదా పిండి. ఇందులోకి ఈ వాటర్లోకి ఉప్పు, నువ్వులు, ఓమ, పసుపు వేసి నీటిని మరగబెట్టుకోవాలి స్టవ్ మీద. ఇప్పుడు సేమ్ గ్లాస్ తీసుకొని సేమ్ క్వాంటిటీ మైదాపిండి తీసుకున్నానండి. వాటర్ బాగా మరిగాక ఇందులోకి పిండి వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ స్లిమ్లో పెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని వేడిగా ఉన్నప్పుడే ఇలా కలుపుకోవాలి, ఒక ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు పావులను తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండి అందులో పెట్టుకొని ఒత్తుకోవాలి. ఇందులో పెట్టి ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒత్తుకోవాలి. ఇలా మనకు కావాల్సినంత సైజులో చెకోడీలను ఇలా చుట్టుకోవాలి. మనం కావాలనుకుంటే ఇలా చేత్తో కూడా రోల్ చేసుకొని మనకు కావాల్సిన సైజులో ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ చెకోడీలను ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులోకి వేసి వేయించుకోవాలి. chekodilu కలర్ వచ్చాక వేగాక ఇవి తీసుకోవాలి. రెడీ అయిపోయాయండి chekodilu. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. Please like, share, subscribe my channel and thanks for watching my video.